నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారా అండి? వాక్యం చూసుకుందామండి. కీర్తనల గ్రంథం ఇరవయ్యవ అధ్యాయము ఏడవ వచనము. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఈ లోకంలోని ఆధిక్యత అనేది మనుషుల వలన ఘనత కలిగించేవే తప్ప దేవుని వలన కాదు. మనుషులు వారికున్న ఆధిక్యతలను బట్టి, వారి యొక్క స్థితిని బట్టి తమను తాము హెచ్చించుకుంటుంటారు. కొందరు తమకున్న తెలివితేటలను బట్టి, కొందరు చదువును బట్టి, కొందరు తమకున్న అందాన్ని బట్టి, కొందరు తమకున్న బలమును బట్టి గర్విస్తుంటారు. అయితే మనము దేవుని బట్టి మాత్రమే అతిశయించాలని బైబిల్ గ్రంథం చెప్తోంది కదా. మనుషుడా, ఏది విత్తుదుమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మీకా గ్రంథంలో వ్రాయబడింది కదా. గర్వించేవారు న్యాయంగా నడుచుకోరు, వారికి కనికరం అసలు ఉండదు. గర్వించడం అనేది సాతాను యొక్క గుణము. దేవుని మీద తనను తాను హెచ్చించుకున్నందువలన దేవుడు సాతానును దేవుని సన్నిధి నుండి భూమి మీదకు నెట్టేశాడు. ఆ సాతాను ఏదెను తోటలో హవ్వను మభ్యపెట్టడం వలన హవ్వ దేవుని ఆజ్ఞను మీరి తినవద్దని చెప్పిన మంచి చెడ్డల తెలివినిచ్చు పండు తిని ఆదాముతో కూడా తినిపించింది. దేవుడు తినవద్దని చెప్పిన పండు తిని పాపం చేయడం వలన వారు ఏదేను తోటలో నుండి బయటకు నెట్టివేయబడ్డారు, పాపంలో పడిపోయారు. తద్వారా దేవుని సన్నిధికి దూరమయ్యారు. కాబట్టి మనం ఈ లోకంలో జీవించినంత కాలము మనకున్న ఆధిక్యతలను బట్టి కాక యెహోవా మాటకు లోబడి ఆయనను బట్టి మాత్రమే అతిశయపడేవారు. దేవుని కృప ద్వారానే మనం జీవించగలుగుతున్నామన్న వాస్తవాన్ని గ్రహించి కనికరము కలిగి ఇతరులను ప్రేమిస్తారు. కాబట్టి దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకొని జీవించడి వారిగా ఉండాలి. అప్పుడు ఆయనకు నీ ఎడల వాత్సల్యత పుడుతుంది. ఆయన బిడ్డలైన మన ఎడల వాత్సల్యతలో, ప్రేమలో మరియు ఆదరణలో మార్పు ఎన్నటికీ ఉండదు. మన దేవుడు మార్పు లేనివాడు. ఆయన యుగయుగములు ఒకే రీతిగా ఉన్నవాడు. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన విడిచిపెట్టువాడు కాదు. మనం దేవుని బిడ్డలుగా ఉండి దేవుని ఎడల యథార్థ హృదయం కలిగి ఉంటే దేవుడు మనల్ని పాపం చేయకుండా కాపాడుతాడు. అంటే పాపంలో పడిపోకుండా తప్పిస్తాడు. ఆదికాండం ఇరవయ్యవ అధ్యాయం ఆరో వచనంలో అబీమెలెకు యొక్క యథార్థ హృదయమును బట్టి పాపం చేయకుండా దేవుడు అబీమెలెకును అడ్డుకున్నట్లు మనం చూస్తున్నాం కదా. దేవుడు సృష్టించిన మనిషి దగ్గరనున్న అత్యాధునిక టెక్నాలజీ కన్నా దేవుని దగ్గరున్న టెక్నాలజీ చాలా గొప్పది. ఒక మనిషి పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు జీవించే జీవితానికి సంబంధించి అంతా ఒక సిస్టమ్ పెట్టాడు దేవుడు. మనుషులు చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంటుంది. మనం ఏం చేసినా దానికి సంబంధించిన ఫలితం అందులో ఉంటుంది. శరీరానుసారంగా జీవించేవారు శరీరం నుండి క్షయమను పంట అనగా శరీర కార్యములైన జారత్వము, అపవిత్రత, విగ్రహారాధన, కలహములు, మత్సరములు, క్రోధములు, భేదములు, అసూయలు, అల్లరితో కూడిన ఆటపాటలనే పంటను కోస్తారు. ఇవి మనుషులను నశింపజేసి నరకమునకు పాత్రులను చేస్తాయి. ఆత్మానుసారంగా జీవించేవారు ఆత్మ నుండి అక్షయమైన పంటను కోస్తారు. అనగా ఆత్మఫలమైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం అనే పంటను కోస్తారు. ఇవి మనుషులను జీవింపజేసి పరలోక రాజ్యమునకు పాత్రులను చేస్తాయి. మనం జీవించే జీవితాన్ని బట్టి మనకు ప్రతిఫలం దక్కుతుంది. కాబట్టి మనకు మంచి జరిగినా చెడు జరిగినా అందుకు మనమే బాధ్యులం అవుతాం తప్ప దేవుడు బాధ్యుడు ఎంత మాత్రం కాదు. అదే విధముగా దేవుడు అన్యాయస్తుడు కూడా కాడు. ఆయన మన పక్షంగా అన్యాయంగా ప్రవర్తించేవాడు అసలే కాదు. కాబట్టి ఆయన యందు ఆయనను బట్టి అతిశయించే వారముగా మనం ఉండాలే తప్ప మనం కలిగిన వాటిని బట్టి ఎంత మాత్రము అతిశయపడకూడదు. నేటి నుంచి అయినను దేవుని యందు అతిశయించెడి వారముగా, ఆయన చిత్తానుసారముగా నడుచుకొనిడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.